అంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
ఇంకొక మాట ఏమిటంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే రేపు నీ కోసం బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే రేపు నీ కోసం బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
ఇది నిజం, నిజం, ముమ్మాటికి నిజం. నీ కోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది.
నిజం, నిజం, ముమ్మాటికి నిజం. నీ కోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది.
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి.
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీ కోసం సిద్ధపరచబడి ఉంది.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీ కోసం సిద్ధపరచబడి ఉంది.
ఇది కహాని కాదు, నగ్న సత్యం.
ఇది కహాని కాదు, నగ్న సత్యం.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక పాపం చేయమనటలేదు,
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక పాపం చేయమనటం లేదు,
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
నన్ను ప్రేమిస్తున్నాడు గనక నా విషయంలో సీరియస్గా ఉంటాడు గనక పాపాలని వదిలేద్దాం, మారు మనసు పొందుదాం, పరిశుద్ధత కలిగి బతుకుదాం.
నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నా విషయంలో సీరియస్గా ఉంటాడు కనుక పాపాలను వదిలేద్దాం, మారు మనసు పొందుదాం, పరిశుద్ధత కలిగి బతుకుదాం.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
తెలుసో తెలియకో తెలివిలోనో తెలివి తక్కువయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
కానీ అందులోనే కోలబడిపోకూడదు.
కానీ అందులోనే కూలబడిపోకూడదు.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు, ఆ మార్పుని.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు, ఆ మార్పుని.
జాగ్రత్త.